Welcome to Praja Swecha news. Bhupalpally జిల్లా కేంద్రంలో తాత్కాలిక కోర్టు భవన సముదాయం ఏర్పాటుకు సహకరించిన స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, సింగరేణి జనరల్ మేనేజర్ రాజేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖార్గే, సీఎండీ బలరాం నాయక్ తో పాటు పలు కార్మిక సంఘాల నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు జిల్లా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రావణ్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో సింగరేణికి సంబంధించిన కమిటీ హాల్ ను కోర్టు సముదాయానికి కేటాయించడం జరిగిందని, మరో వారం రోజుల్లో హైకోర్టు న్యాయమూర్తులు ఆధ్వర్యంలో ప్రారంభం చేయనున్నట్లు, అందుకు సహకరించిన అన్ని శాఖల అధికారులకు, సంఘాల నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలిపారు. కక్షిదారులు సులభంగా కోర్టుకు చేరుకునే సౌకర్యం కల్పించామని, ఈ అవకాశాన్ని ప- కక్షిదారులు వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ కమిటీ న్యాయవాదులు రాజ్ కుమార్, సంఘం రవీందర్, రమేష్ నాయక్ తో పాటు పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
ఓకేనా? ముందు ఇటు చూడు, అందరూ ఒక్కసారి ఇటు చూడు. ఫోటో మీద ఫోటో. Okay, thank you. అందరూ.
ఇది రెంట్ ఫిక్సేషన్ అయినటువంటి ప్రొసీడింగ్ కాపీ. ఇది మీడియా మిత్రులకు కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. దాని తర్వాత రెండు మెజిస్ట్రేట్ కోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఐదు కోర్టులు ఫంక్షన్ చేస్తున్న క్రమంలోనే మరొక రెండు మెజిస్ట్రేట్ కోర్టులు శాంక్షన్ కావడం జరిగింది భూపాలపల్లి యూనిట్కి. దీని ద్వారా ఈ రెండు మెజిస్ట్రేట్ కోర్టులు శాంక్షన్ అయిన తర్వాత ఇక్కడ మాకున్న ఈ ప్రైవేట్ బిల్డింగ్లో ఆ కోర్టులను ఫెసిలిటేట్ చేయడానికి మాకు స్థలం లేని కారణంగా సింగరేణి యాజమాన్యానికి డిస్టిక్ కోర్టు ద్వారా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన సింగరేణి యాజమాన్యం కొన్ని చర్చల తర్వాత దాన్ని అంగీకరించడం జరిగింది. అంగీకరించి ఇది ఫైనల్గా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారి దగ్గరికి రెంట్ ఫిక్సేషన్ కోసం వెళ్ళడం జరిగింది. ఆ రెంట్ ఫిక్సేషన్ కోసం వెళ్ళిన దా దరిమిల వారు సింగరేణి యాజమాన్యాన్ని district district and session judge నుంచి, తర్వాత ఆర్అండ్బి నుంచి, మున్సిపాలిటీ నుంచి, నాలుగు శాఖల నుంచి ప్రతినిధులుగా రావాల్సిందిగా కోరడం జరిగింది. On tenth October twenty twenty five రోజున ఈ నాలుగు శాఖలకు సంబంధించిన ప్రతినిధుల మధ్య రెంట్ ఫిక్సేషన్ చేయడం జరిగింది. ఆ rent fixation additional district collector గారు అరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా ఆ కోర్టు బిల్డింగ్ మొత్తానికి రెంట్ ఫిక్స్ చేయడం జరిగింది. దీనికి కోర్టు తరపున మరియు సింగరేణి తరపున, మున్సిపాలిటీ అండ్ ఆర్అండ్బి తరపున అందరూ అంగీకారం తెలపడం జరిగింది.
తద్వారా ఈ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ హాల్ అండ్ ఎస్పీ బంగ్లాను కోర్టుకు కేటాయించడం జరిగింది. ఈ ప్రక్రియలో సహకరించిన స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారికి అండ్ డిస్టిక్ కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, సి అండ్ ఎండి బలరాం నాయక్ గారికి మరియు జనరల్ మేనేజర్ రాజేశ్వర్ రెడ్డి గారికి మరియు మూలంగా కక్షిదారులు మరియు అనేక ప్రభుత్వ యంత్రాంగాలు, కోర్టు అంటే ఓన్లీ న్యాయవాదులు మాత్రమే కాదు, కక్షిదారులు మాత్రమే కాదు, అనేక ప్రభుత్వ యంత్రాంగాలు కలిసి పనిచేయవలసినటువంటి ఒక గొప్ప సముదాయము. ఎగ్జాంపుల్, పోలీస్ ఉంటారు, రెవెన్యూ ఉంటారు, సింగరేణి ఉంటారు, మున్సిపాలిటీ ఉంటారు. వివిధ వివిధ సంఘాల ప్రతినిధులందరూ కలిసి వాళ్ళ వాళ్ళ న్యాయం కోసం పనిచేయడం జరుగుతుంది. దీని వలన బస్ స్టాండ్కు పక్కనే ఉండడం వలన కక్షిదారులకు మరియు అన్ని ప్రభుత్వ సంఘాలకు చాలా ఆ, అత్యున్నతంగా లాభం చేయడం జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థలో సహకరించిన అంద- అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, thank you so much.